Manchu తుఫాన్ ముంచెత్తేలాగానే ఉంది ఆ, ఫ్యామిలీని. అలాగే ఇప్పుడు మీడియా కూడా ఎక్కేశారు. మేము ఏదన్నా సమస్యలుంటే ఇంట్లోనే పరిష్కరించుకుంటాము అని క్రమశిక్షణ గురించి ఆ, ఎన్నోసార్లు ఎన్నో స్టేజ్ల మీద చెప్పే mohan babu గారు ఈరోజు మీడియా పైన దాడి చేయటం, అది ఎలాంటి సిచ్యువేషన్ అయినా కానీ మీడియా పైన దాడి చేయటం అనేది జర్నలిస్ట్గా డెఫినెట్గా ఖండిస్తున్నాను. Because అక్కడ జరిగిన సిచ్యువేషను కంప్లీట్గా mohan babu గారి తప్పు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఏదైనా ఉంటే సామరస్యంగా పరిష్కరించుకోవచ్చు. బౌన్సర్లతోటి దాడి చేయించడమో, లేకపోతే మీడియా వాళ్ళు ఏం గూండాలు కాదు, రౌడీలు కాదు కదా, వాళ్ళ మీద దాష్టికం చేయటం ఏంటి? మీకు సినిమాలు కావాలన్నప్పుడు సినిమాలు చేయాలి, ఆ, సినిమాలకి పబ్లిసిటీ ఇవ్వాలి, మీరు రమ్మన్నప్పుడు వచ్చి ఇంటర్వ్యూలు తీసుకోవాలి, ఇంటర్వ్యూలు చెయ్యాలి. మీరు మాత్రం ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు మీరు నిజం నిర్ధారణ చెయ్యాలనే కదా మీడియా కూడా అనుకునేది. మీరు రచ్చకెక్కారు ఫస్ట్ ఆఫ్ ఆల్. రచ్చకెక్కిన తర్వాత ఇది మీ ఫోర్ వాల్స్ మధ్యలో మ్యాటర్ కాదు. మీరు ఫస్ట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళారు, ఎనిమిదో తారీఖు నుండి జరుగుతుంది. manchu manoj హాస్పిటల్కి వచ్చాడు. manchu manoj సంస్కారి కాబట్టి అతను డైరెక్ట్గా ఎంత అడిగినా, మీడియా వాళ్ళు ఏమన్నా అడిగినా కూడా మా ఫాదర్ గురించి ఇలా చేశారు, దాడి చేశారు అని ఆయన చెప్పలా. మీరు మాత్రం నా నాకు కొడుకు వల్ల హాని ఉంది, నా-, నాకు థ్రెట్ ఉంది అని చెప్పి మీరు చెప్పారు. కానీ manoj ఒక్కసారి కూడా ఒక్క మాట కూడా చెప్పలేదు. బహుశా అంటే manoj ఎప్పుడు దాడి కూడా చేయలేదు. మీడియా వాళ్ళు అడుగుతున్నా, ఎగబడుతున్నా, అంత గాయాల్లో ఉన్నా కూడా, మైకులు వచ్చి పెడుతున్నా కూడా చాలా సంస్కారవంతంగానే బిహేవ్ చేశాడు. ఆ కాస్త మీరు డెబ్బై ఏళ్ళ వయసు అంటున్నారు, నాకు చాలా థ్రెట్ ఉంది అని అంటున్నారు, ముసలివాణ్ణి అని చెప్తున్నారు. మీరు కంప్లైంట్స్లో కూడా రాశారు, ఫాల్స్ ఎలిగేషన్సే ఇచ్చారు కంప్లీట్గా. మౌనికారెడ్డి అండ్ manchu manoj ఏడు నెలల పసిపాపను కూడా వదిలేసి వెళ్ళారు అని చెప్పి మీరు కంప్లీట్గా కంప్లైంట్లో కూడా ఉంది. మీరు అలాంటి ఫాల్స్ ఎలిగేషన్ చేయడం మాత్రమే కాకుండా మీరు మీడియా మీద దాడి చేయటం ఏంటండి? అది కంప్లీట్గా అది హండ్రెడ్ పర్సెంట్ తప్పు. మీరు ఇచ్చిన ఆడియోలో కూడా దాడి చేసిన తర్వాత మీరు కనీసం సారీ చెప్పలేదు. ఇక్కడితో ఆపేయండి మీడియా మిత్రులకి, ఆ, ఇక్కడితో ఆపేయండి thanks అని చెప్తున్నారు. కానీ మీరు కనీసం సారీ అన్న చెప్పారా? సారీ అని చెప్పకుండా ఏం చెప్పకుండా మీరు దాడి చేసేసి, ఆ, మీ మీకున్న ప్రాబ్లమ్స్ మీకు ఉండొచ్చు, కానీ మీ ఇంట్లోకేం రాలేదు వాళ్ళు. manchu manojతో పాటు వచ్చారు. ఏం జరుగుతుందనేది, ఎక్కడ ఏం జరిగినా అన్యాయం జరిగినా మొట్టమొదటి ఉండేది మీడియా పర్సనే. పోలీసులతో పాటుగా మీడియా పర్సన్కి నిజ నిర్ధారణ చేస్తారు. అది మనకి లా బై లాగే బై లా ఉంటుంది. మనం ఎక్కడికైనా వెళ్ళొచ్చు, తీసుకోవచ్చు. అదే మీ మీ మీకేం దొంగతనం చేయట్లేదు, లేకపోతే మిమ్మల్ని వచ్చి కొట్టట్లేదు, తిట్టట్లేదు. ఉన్న విషయాన్ని వాళ్ళు క్యాప్చర్ చేస్తున్నారు అంతే. మరి మీరెందుకండి రోడ్డు మీదకి రావటం? మీరు రోడ్డు మీదకి వచ్చి తమాషాలు చేస్తుంటే మీడియా వాళ్ళు తీయకుండా ఉంటారా? కెమెరాలు పెట్టకుండా ఉంటారా? కాదు కదా. కంప్లీట్లీగా ఇది ఖండించాల్సిన విషయం. జర్నలిస్టు సోదరులందరూ కూడా డెఫినెట్గా పెద్ద ఎత్తున మీరు క్షమాపణ చెప్పే వరకు షూర్గా ఖచ్చితంగా మీకు అగెనిస్ట్గా ప్రొటెస్ట్ చేస్తారు.